అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. T S D S C two thousand twenty ఫోర్కు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం, మనకు అవసరమైనటువంటి సమాచారం గురించి పూర్తి వివరాలను మనం క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది అభ్యర్థులు కొన్ని సందేహాలను కూడా అడగడం జరిగింది. వాటన్నింటికి కూడా ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి అందరికీ ఉపయోగపడేటువంటి సమాచారం కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్తో పాటు టెట్ టు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ క్లాసెస్తో పాటు డైలీ ఫ్రీ లైవ్ టెస్ట్లను కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా షెడ్యూల్ అంతా కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో కూడా దాని యొక్క లింక్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. ఆ లింక్ ద్వారా జాయిన్ చేసి రెగ్యులర్గా ఈ రకమైనటువంటి సమాచారంతో పాటు ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా రెగ్యులర్గా ఫ్రీ లైవ్ టెస్ట్లకు సంబంధించిన సిలబస్ కూడా మీరు పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మనకు అవసరమైనటువంటి సమాచారాన్ని క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ అప్లికేషన్ ఫీజు కనుక చూసుకుంటే గతంలో లాగానే వెయ్యి రూపాయలు అయితే ఉంది. కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి వాళ్ళకైతే ఇప్పుడు ఈ వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది. గతంలో అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి మా అప్లికేషన్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఎట్లా సార్ అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు ఇచ్చినటువంటి ఇక్కడ టీఎస్డిఎస్సి అనేటువంటిది ఉంటుంది కదా, దానిలో మీరు ఓపెన్ చేసిన తర్వాత ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఇందులో కనుక చూసుకుంటే print your filled application form అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నంబరు, ఇక్కడ మీకు సంబంధించిన పోస్ట్ కేటగిరీ, అదేవిధంగా మీకు సంబంధించిన మీడియం తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, దాని తర్వాత మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ అంటే మీకు సంబంధించిన గతంలో మీరు అప్లై చేసినటువంటి ఆ అప్లికేషన్ అయితే మీరు ప్రింట్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఎగ్జాంపుల్గా స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా ఎస్జిటి, ఈ రెండింటికి కూడా మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందనుకోండి. ఒక్కొక్క దానికి వెయ్యి రూపాయల చొప్పున అయితే మీరు కట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సిబిటి మోడ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు ఆన్లైన్లో. దీనికి అప్లికేషన్ అనేటువంటిది ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. లాస్ట్ డేట్ కనుక చూసుకుంటే ఇక్కడ ఏప్రిల్ రెండు అండి. ఏప్రిల్ రెండు వరకు మీరు ఫీజు కట్టుకోవచ్చు. ఒకవేళ ఆ రోజు మీరు అప్లై చేయకపోతే ఫీజు కట్టినటువంటి వాళ్ళు లాస్ట్ డేట్ కనుక చూసుకుంటే మూడు ఏప్రిల్ రెండు వేల నాలుగు వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అంతవరకు వెయిట్ చేయకండి. వీలైనంత తొందరగా, గతంలో కూడా how to apply అనేటువంటి వీడియోస్ చాలానే ఉన్నాయి కాబట్టి మీకు యూట్యూబ్లో సేమ్ ఇంటర్ఫేస్ ఉందండి, ఏమీ మారలేదు, ఆ రకంగానే ఉంటుంది. కాబట్టి తప్పులు లేకుండా జాగ్రత్తగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మేజర్గా మీకు సంబంధించిన డిస్టిక్, మీకు సంబంధించిన సబ్జెక్టు, మీకు సంబంధించిన మీడియము, మీకు సంబంధించిన నేము, డేట్ ఆఫ్ బర్త్, ఈ రకమైనటువంటి అంశాలు మేజర్ అంశాలు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అవి తప్పులు లేకుండా చేయండి. ఎందుకంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇచ్చినా కూడా ఈ రకమైనటువంటి మేజర్ అంశాలకైతే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వరు. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మీరు ఎడిట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అంత దూరం తెచ్చుకోకుండా అప్లై చేసుకునేటువంటి సమయంలోనే జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు, అవసరం పడితే పది సార్లు చూసుకొని తప్పులు లేకుండా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే రీసెంట్ ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ అనేటువంటిది అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు అనేటువంటి అంశాన్ని, కింది సెంటర్లలో కండక్ట్ చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మహబూబ్ నగర్, అదేవిధంగా రంగారెడ్డి, హైదరాబాదు, మెదక్, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి ఈ పదకొండు జిల్లాలోనైతే మనకు ఆన్లైన్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ పదకొండింటిని కూడా మనం ఆర్డర్లో పెట్టాలి. అంటే మీకు దగ్గరలో ఉన్నది ఫ ఎగ్జాంపుల్గా ఫస్ట్ హైదరాబాద్ పెట్టాను, దాని తర్వాత నెక్స్ట్ వరంగల్, ఈ రకంగా పదకొండింటిని కూడా మీకు నచ్చినటువంటి మీకు దగ్గరలో ఉన్నటువంటి వాటి ఆధారంగా మీరు పదకొండింటికైతే ప్రియారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఏమీ కూడా మెన్షన్ చేయలేదు. డేట్స్ అనేటువంటివి తర్వాత చెప్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈచ్ డిస్టిక్ వైజ్, అదేవిధంగా category wise, subject wise, media wise vacancies అనేటువంటివి direct recruitment are mention in the annexure. ఇక్కడ దానికి సంబంధించి మనకు అఫీషియల్ సైట్లోనే మీకు చూసుకుంటే ఈ రకంగా మీరు అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత కనుక చూసుకుంటే పైన మీకు కనిపిస్తుంది ఇన్ఫర్మేషన్ బులెటిన్, అదేవిధంగా district, subject, community wise vacancy, దాని తర్వాత సిలబస్. ఈ రకంగా మీరు దీనిపైన క్లిక్ చేసుకుని డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అన్నింటికి సంబంధించినటువంటి వివరాలను అయితే మీకు క్లియర్గా షేర్ చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకునేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. సిలబస్ విషయానికి వస్తే ఇక్కడ సిలబస్ పైన క్లిక్ చేయండి. ఈ రకంగా మీకు సంబంధించిన కేటగిరీ వస్తుంది. సెకండరీ గ్రేడ్ టీచరా, స్కూల్ అసిస్టెంటా, ఫిజికల్ ఎడ్యుకేషనా అని ఈ రకంగా దీనిపైన క్లిక్ చేసిందంటే డౌన్లోడ్ అనేటువంటిది మీకు అయిపోతుంది. ప్రజెంట్ అయితే మనకు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన సిలబసే అందుబాటులో ఉంది. దాదాపు ఈ రోజు ఈవినింగ్ వరకు లేదంటే రేపటి వరకు అయితే కొత్త సిలబస్ అనేటువంటిది అప్డేట్ అవుతుంది. కానీ దాదాపుగా మనకు మారేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువ అనేటువంటి అంశాన్ని అయితే మీరు చూసుకోండి. ఏవైనా మార్పులు ఉంటే ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు అఫీషియల్ వెబ్సైట్లో జిల్లాల వారీగా, అదేవిధంగా మనకు సంబంధించిన కేటగిరీ వారీగా, పోస్టుల వారీగా కూడా ఖాళీల వివరాలను అయితే మెన్షన్ చేయడం జరిగింది. అన్నింటిని కూడా ఒకసారి క్లియర్గా చూసుకోండి. అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పైన కనిపిస్తున్నది district, subject, community wise vacancy అని. మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ బులెటిన్, దాని తర్వాత సబ్జెక్ట్ వైజ్, కేటగిరీ వైజ్ అవంతా కూడా షేర్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మీరు క్లియర్గా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి ఏ రకంగా చూసుకోవాలో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆదిలాబాద్ డిస్టిక్కి సంబంధించి ఇక్కడ లాంగ్వేజ్ పండిత్కి సంబంధించి గౌట్ బాడీ, లోకల్ బాడీ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా ఇది గౌట్ చూసుకుంటుందండి. పంచాయతీ రాజ్ స్కూల్స్ అనేటువంటి ఉంటాయి కదా, ఆ రకంగా గౌట్ స్కూల్స్, లోకల్ బాడీ ఇవి రెండింటికి కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు, ఇబ్బంది ఏం లేదు. గౌట్ స్కూల్లో మనకు మంచి ర్యాంక్ ఉంటేనైతే దానికి సంబంధించి అయితే జాబ్ అనేటువంటిది వస్తుంది. మంచి ర్యాంకులో మనం ఉంటే కనుక ముందు గౌట్ బాడీ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ గౌట్ బాడీకి అయితే మనకు జాబ్ అనేటువంటిది వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. గౌట్ బాడీకి లోకల్ బాడీ రెండింటికి కూడా ఎలిజిబుల్ అవుతారు. ఓసీ కేటగిరీలో మూడు, ఇక్కడ లోకల్ బాడీలో ఓసీ కేటగిరీలో రెండు, ఇక్కడ ఎస్సీ వారిగా ఒకటి, ఇక్కడ ఒకటి అంటే ఈ రకంగా మనకు ఉమెన్స్ అనేటువంటిది డివైడ్ చేయాలి. ప్రజెంట్ అయితే మరి ఇందుకు ఇందులో డివైడ్ చేయలేదు, మళ్ళీ డివైడ్ చేసేసి మనకు మళ్ళీ అఫీషియల్ సైట్లో ఉంచుతారు అనేటువంటి అంశాన్ని అయితే చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మొత్తం పోస్టులు కనుక చూసుకుంటే గౌట్ బాడీలో వచ్చేసి ఆరు, లోకల్ బాడీలో మనకైతే మూడు పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. జనరల్గా మనకు లోకల్ బాడీలోనైతే ఎక్కువ పోస్టులు అనేటువంటివి ఉంటాయి. పంచాయతీరాజ్ స్కూల్స్ అనేటివి అంటారు కదా, ఆ రకంగా. వాటిపైన మీకు క్లియర్గా వీడియో కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. గౌట్ బాడీ అంటే ఏంది, లోకల్ బాడీ అంటే ఏంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకు ఈ రెండింటికి కూడా మీకు ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా మీరు ఈ రకంగా చూసుకోండి. మీకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ biological సైన్స్కి సంబంధించి Telugu medium local body, govt body అనేటువంటి అంశాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఈ రకంగా చూసుకోండి. లోకల్ బాడీలో పదకొండు, గౌట్ బాడీలో ఒకటి. దాని తర్వాత ఈ రకంగా స్కూల్ అసిస్టెంట్, దాని తర్వాత ఎస్జిటికి సంబంధించి తెలుగు మీడియంలో చూసుకుంటే గౌట్ బాడీలో పదిహేడు, లోకల్ బాడీలో నూట ముప్పై ఒకటి. ఈ రకంగా అన్ని జిల్లాలకు సంబంధించి అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మన టెలిగ్రామ్ గ్రూప్లో గ్రూప్లో కూడా పోస్ట్ చేశాను. క్లియర్గా మీరు మీ జిల్లాల వారిగా, మీకు సంబంధించినటువంటి జిల్లాల వారీగా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇవన్నీ చదువుకుంటా పోతే చాలా టైం అనేటువంటిది పడుతుంది. కాబట్టి మీరు క్లియర్గా మీకు సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించి, మీ కేటగిరీకి సంబంధించి లోకల్ బాడీ ఎన్ని ఉన్నాయి, గౌట్ బాడీకి ఎన్ని ఉన్నాయి అని చూసుకునే ప్రయత్నం చేయండి. రెండింటికి కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎగ్జామ్ కనుక చూసుకుంటే మొత్తంగా వంద మార్కులకైతే ఉంటుంది. ఇందులో భాగంగా ఎనభై మార్కులకైతే డిఎస్సి అనేటువంటిది కండక్ట్ చేస్తారు. మొత్తంగా నూట అరవై ప్రశ్నలు అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు హాఫ్ మార్క్ చొప్పున మొత్తంగా ఎనభై మార్కులకైతే డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. మిగిలినటువంటి ఇరవై మార్కులు ఎక్కడ అంటే ఇక్కడ ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ చొప్పున అయితే మనకు సంబంధించినటువంటి టెట్ నుంచి అయితే తీసుకుంటారు. ఆ టెట్ అనేటువంటిది టీఎస్ టెట్ అయినా ఓకే, ఏపీ టెట్ అయినా ఓకే, సీటెట్ అయినా ఓకే. అంటే ఇక్కడ ఏపీ టెట్ అంటే ఏంటి అంటే రెండు జూన్ రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏపీలో ఉన్నప్పుడు, అంటే ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు టెట్ రాసినటువంటి వాళ్ళు, ఏపీ టెట్ రాసినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబులే. అదేవిధంగా సీటెట్ రాసినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబులే. దాని తర్వాత ఇక్కడ టీఎస్ టెట్ మొన్నటి వరకు జరిగినటువంటి టీఎస్ టెట్ రాసినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. అయితే సీటెట్లో కనుక చూసుకుంటే మొన్నటి వరకు రాసినటువంటి దానిలో నార్మల్గా B C, S C, S T, physically handicapped వాళ్ళకు ఎయిటీ టూ మార్క్స్ వస్తే మనకు సీటెట్కి అయితే ఎలిజిబుల్ అవుతారు సెంట్రల్కి సంబంధించిన డిఎస్సి పడ్డప్పుడు రాసుకోవడానికి. కానీ ఇక్కడ బీసీ క్యాండిడేట్ అయితే కనుక ఇక్కడ సీటెట్లో డెబ్బై ఐదు మార్కులు వచ్చినా కూడా మీరు ఇప్పుడు ఈ డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు. మన స్టేట్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయ్యి ఉండి మీకు మన టెట్టు లేకుండా ఒకవేళ సీటెట్ రాసినటువంటి సందర్భంలో అరవై మార్కులు వచ్చినా సెంట్రల్కి సంబంధించిన డిఎస్సి అప్పుడు మీరు ఎలిజిబుల్ కాదు. ఇప్పుడు మన స్టేట్ డిఎస్సి కాబట్టి ఈ అరవై మార్కులు వచ్చినా కూడా మీరు ఇప్పుడు ఈ డిఎస్సి అనేటువంటిది రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ అయితే. ఇక్కడ ఓసీ వాళ్ళకైతే అలాంటి వెసులుబాటు అయితే లేదు, వాళ్ళకు కూడా ఉంటే బాగుండు, కానీ వాళ్ళకైతే లేదు.
వాళ్ళకి ఇక్కడ సీటెట్లోనైనా మన టెట్లోనైనా ఖచ్చితంగా తొంభై మార్కులు రావాల్సింది. ఎందుకన్నాను అంటే అలా చాలామంది మెసేజ్ చేస్తారు, సార్ నాకు ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చినాయి, నేను ఒక్క మార్కు వల్ల క్వాలిఫై కాలేకపోతున్నాను, మరీ దారుణంగా ఉంది మా పరిస్థితి అన్నారు. కాబట్టి ఆ మాట అయితే నేను అన్నాను. ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే ఇక్కడ డిఎడ్కి సంబంధించి సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే ఫైనల్ సెమిస్టార్లో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా బీఎడ్కి సంబంధించి కూడా ఫైనల్ సెమిస్టార్ చదువుతున్నటువంటి వాళ్ళు అయితే దీనికి ఎలిజిబుల్ అవుతారు. మీరు గతంలో కనుక చూసుకుంటే మొన్న జరిగినటువంటి సెప్టెంబర్ పదిహేనున జరిగినటువంటి టెట్ అయినా క్వాలిఫై ఉండాలి, లేదంటే సీటెట్ అనేటువంటిది క్వాలిఫై ఉంటే కనుక మీరు ఈ డిఎస్సి అనేటువంటిది రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయానికి కనుక చూసుకుంటే మీకు అన్ని సర్టిఫికెట్స్ అనేటువంటివి వచ్చి ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ పోస్ట్ వైజ్గా క్వాలిఫికేషన్ చూద్దాం. మ్యాథ్స్కు సంబంధించిన క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిగ్రీ అనేటువంటిది ఉండాలి మ్యాథ్స్కు సంబంధించి. అదేవిధంగా పీజీ కానీ డిగ్రీ కానీ పీజీ ఉన్నటువంటి వాళ్ళు మ్యాథ్స్కు సంబంధించి, లేదంటే దానికి సంబంధించి అలైడ్ సబ్జెక్ట్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. అనెక్జర్కి సంబంధించి దీనికి జీవోలో మెన్షన్ చేశారట. అలైడ్ సబ్జెక్ట్స్ అన్ని కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని నుంచి డిగ్రీలో కానీ లేదంటే పీజీలో కానీ మ్యాథ్స్ అనేటువంటిది ఒక సబ్జెక్టుగా మీరు చదివి దానిలో కనుక చూసుకుంటే యాభై శాతం మార్కులు ఉన్నటువంటి వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ S C S T B C physically handicapped వాళ్ళైతే నలభై ఐదు శాతం మార్కులు ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటు ఇక్కడ చూసుకుంటే మనకు బీఎడ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. బీఎడ్ కానీ లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఉంటే బీఎడ్ ఉండి అందులో కనుక చూసుకుంటే మ్యాథ్స్ అనేటువంటిది ఒక మెథడాలజీగా ఉండి దాంతో పాటు ఇక్కడ పేపర్ టూకు సంబంధించి మీకు క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరు ఈ ఎస్ఏ మ్యాథ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మరొక కేటగిరీ కూడా ఇచ్చారు. నాలుగు సంవత్సరాల బీఎడ్ కోర్సు ఉంటుంది, డిగ్రీ ప్లస్ బీఎడ్ ఇందులోనే కలిపి ఉంటాయి. ఇది చేసినటువంటి వాళ్ళు కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ పర్సంటేజ్ అనేటువంటిది ఎప్పటికి కూడా గింతే ఉంటుందండి. ఇక్కడ నార్మల్గా కనుక చూసుకుంటే డిగ్రీలో యాభై శాతం మార్కులు ఉండాలి. S C S T B C differently abled persons ఉంటే నలభై ఐదు శాతం మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఈ పర్సంటేజ్ అనేటువంటిది ఊకే మనం చెప్పుకోమిగా, అదంతా కూడా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ సబ్జెక్ట్ కనుక చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్కి సంబంధించి ఇక్కడ డిగ్రీలో కనుక చూసుకుంటే ఎనీ ఆఫ్ టూ సబ్జెక్ట్స్ అనేటువంటి అంశాన్ని ఆప్షనల్స్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని ఇచ్చారు. ఆ సబ్జెక్ట్స్ కనుక చూసుకుంటే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ అనేటువంటి సబ్జెక్టులు. ఇందులో చూసుకుంటే ఈ ఫిజిక్స్కి సంబంధించినటువంటి అలైడ్ సబ్జెక్ట్స్ అనేటువంటివి annexure to the this G O అనేటువంటి దానిలో మెన్షన్ చేశారట, ఒకసారి చూడండి. దాని తర్వాత ఇక్కడ కెమిస్ట్రీకి సంబంధించి కూడా అలైడ్ సబ్జెక్ట్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఆ సబ్జెక్ట్స్ ఉన్నటువంటి వాళ్ళైతే మీరు ఈ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. దీనికి సంబంధించి అలైడ్ సబ్జెక్టుల పైన ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ ఖచ్చితంగా హెల్ప్ డెస్క్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అందులో నంబర్స్ అనేటువంటివి ఇచ్చారు. ఖచ్చితంగా వాటికి కాల్ చేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఒక మ్యాథ్స్కి సంబంధించి మాత్రమే ఇక్కడ పీజీలో కనుక మ్యాథ్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చని ఇచ్చిండ్రు. కానీ మిగిలినటువంటి వాటికి కనుక చూసుకుంటే డిగ్రీలో మ్యా డిగ్రీలో సంబంధిత సబ్జెక్టులు అనేటువంటి ఉండాలి అనేటువంటి అంశాన్ని ఇచ్చారు. దాన్ని ప్రధానంగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇదంతా కూడా పర్సంటేజ్ మనకు తెలిసిందే. డిగ్రీలో యాభై శాతం ఉండాలి. S C S T B C differently abled అయితే డిగ్రీలో కనుక చూసుకుంటే నలభై ఐదు శాతం మార్కులు ఉన్నటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ బీఏడిఎన్లో కనుక చూసుకుంటే ఇవి ఇక్కడ మెథడాలజీగా తీసుకొని ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. బీఈడీలో కానీ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి బీఎడ్ కానీ course with physical science or physics, chemistry, science as a మెథడాలజీగా మీరు తీసుకున్నటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటు ఇక్కడ పేపర్ టూ అనేటువంటిది క్వాలిఫికేషన్ అనేటువంటిది మీకు ఉండాలి. దాదాపుగా ఇక మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ కానీ మిగిలినటువంటి అన్నీ కూడా అదే రకంగా ఉంటాయి. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అంశం ఎస్జిటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా ఇంటర్మీడియట్లో ఓసీ వాళ్ళైతే కనుక మీకు యాభై శాతం మార్కులు ఉన్నా ఓకే, నలభై ఐదు శాతం మార్కులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ వాటికి చెప్పలేదు కదా అంటే వీళ్ళైతే ఎస్జిటికి సంబంధించి కోర్టుకు వెళ్ళడం జరిగింది కాబట్టి వాళ్ళకు వచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం అయితే ఈ రకంగా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, దాని తర్వాత బీసీ, దాని తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే మీకు నలభై ఐదు శాతం మార్కులు ఉన్నా ఓకే, నలభై శాతం మార్కులు ఉన్నా కూడా ఇబ్బంది లేదు, మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ అంశాన్ని గుర్తుంచుకోండి. మిగిలినటువంటి వాటికి దీనికి స్పెషల్గా ఈ తేడా అనేటువంటిది ఉంటుంది పర్సంటేజ్ విషయంలో. దాంతోపాటు రెండు సంవత్సరాల diploma in elementary education D Ed ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డిఎడ్ ఉన్నటువంటి వాళ్ళు, లేదు అంటే నాలుగు సంవత్సరాల బ్యాచిలర్ ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. దీంతో పాటు పేపర్ వన్ అనేటువంటిది టెట్ అనేటువంటిది క్వాలిఫై ఉన్నటువంటి వాళ్ళు క్లియర్గా ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఇక్కడ ఫార్టీ పర్సెంట్ పర్సంటేజ్ అనేటువంటిది ఇక్కడ మిగిలినటువంటి ఓసీ వాళ్ళకైతే నలభై ఐదు శాతం పర్సంటేజ్ అనేటువంటిది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన టీచర్ పోస్టులకు సంబంధించి సపరేట్గా ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా ఇంటర్మీడియట్లో కనుక చూసుకుంటే యాభై శాతం మార్కులు ఓసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళకి సంబంధించి డిఫరెంట్ ఏబుల్డ్ పర్సన్స్కి అయితే నలభై ఐదు శాతం మార్కులు ఉన్నటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ ఆ అంశాన్ని అయితే చేర్చలేదు. ఇంతకుముందు మనం నార్మల్ ఎస్జిటికి సంబంధించిన అంశాన్ని అయితే ఇక్కడ చేర్చలేదు. ఒకసారి ఆ పర్సంటేజ్ కూడా కేవలం ఒక ఎస్జిటికి మాత్రమే మెన్షన్ చేశాడు. ఆ అంశాన్ని మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఇంటర్మీడియట్లో ఓసీ క్యాండిడేట్స్ అయితే యాభై శాతం మార్కులు ఉండాలి. మిగిలినటువంటి S C S T B C differently abled persons కనుక చూసుకుంటే నలభై శాతం మార్కులు ఉండి ఇంటర్మీడియట్లో. దాంతోపాటు ఇక్కడ డిఎడ్కి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్ కోర్స్ అనేటువంటిది చేసినటువంటి వాళ్ళు, లేదంటే దానికి ఈక్వలెంట్గా ఉన్నటువంటి కోర్సు చేసినటువంటి వాళ్ళు, ఇక్కడ పేపర్ వన్ అనేటువంటిది క్వాలిఫై అయినటువంటి వాళ్ళైతే స్పెషల్ ఎడ్యుకేషన్ సెకండరీ టీచర్కి అయితే మీరు అప్లై చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అయితే ఉంది.
నెక్స్ట్ లాంగ్వేజ్ పండితుకు సంబంధించి ఒక్కదాన్ని చూద్దాం, మిగిలినటువంటి సబ్జెక్టులకు కూడా అదే రకంగా ఉంటుంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ డిగ్రీలో కనుక చూసుకుంటే తెలుగుని ఒక ఆప్షనల్ సబ్జెక్టుగా, లాంగ్వేజ్గా కాకుండా ఒక ఆప్షనల్ సబ్జెక్టుగా, మెయిన్ సబ్జెక్టుగా మీరు చదివైతే ఉండాలి. లేదు అంటే graduation in literature in Telugu, లేదంటే bachelors degree in oriental language చేసినటువంటి వాళ్ళు, లేదంటే post graduation degree in Telugu అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ మ్యాథ్స్లో మెన్షన్ చేస్తే మళ్ళీ ఇక్కడ లాంగ్వేజ్ పండిత్లోనైతే మెన్షన్ చేయడం జరిగింది. దాంతో ఇక్కడ పాటు ఇక్కడ చూసుకుంటే దీనిలో కనుక చూసుకుంటే ఇటు పీజీలో కానీ లేదంటే ఇక్కడ డిగ్రీలో కానీ పర్సెంటేజ్ కనుక చూసుకుంటే యాభై శాతం అయితే ఉండాలి. S C S T B C differently abled candidates అయితే కనుక ఇక్కడ నలభై శాతం మార్కులు అయితే ఉండాలి. దీంతో పాటు ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ అనేటువంటిది ఉన్నా కానీ, లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్ బీఎడ్ కోర్స్ ఉన్నా కానీ, లేదంటే తెలుగు యాజ్ ఏ మెథడాలజీగా చేసినటువంటి ఈ రకమైనటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ బీఎడ్ కానీ నార్మల్ బీఎడ్ కానీ, దాని తర్వాత లేదు అంటే లాంగ్వేజ్ పండిత్ ట్రైనింగ్ తెలుగులో చేసినటువంటి వాళ్ళైతే ఇక్కడ ఎన్సిటిఈ గైడ్లైన్స్ ప్రకారం గుర్తింపు పొందినటువంటి దానిలో చేసినటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు నాలుగు సంవత్సరాల బీఏ బీఎడ్ కానీ బీఎస్సీ బీఎడ్ ఉంటుంది కదా, అది చేసినటువంటి వాళ్ళతో పాటు ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా మనకు టెట్ పేపర్ టూ అనేటువంటిది ఇక్కడ క్వాలిఫై ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. మిగిలినటువంటి అన్ని సబ్జెక్టులు కూడా అదే రకంగా మనకు ఇవ్వడం జరిగింది. ఏజ్కి సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఇక్కడ మినిమం ఏజ్ వచ్చేసి పద్దెనిమిది, మ్యాక్సిమం ఏజ్ కనుక చూసుకుంటే నలభై ఆరు సంవత్సరాలు. ఇంకా మనకు కేటగిరీల వారీగా రిలాక్సేషన్ కూడా ఉంటుంది, క్లియర్గా చూద్దాం. మొన్న నలభై నాలుగు ఉండే రీసెంట్గానైతే రెండు సంవత్సరాలు అయితే పెంచడం జరిగింది. దానికి సంబంధించిన కట్ ఆఫ్ డేట్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు వేల ఐదు ఇక్కడ జూలై ఒకటిన తర్వాత పుట్టినటువంటి వాళ్ళు, దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూలై రెండు కంటే ముందు పుట్టినటువంటి వాళ్ళు ఎలిజిబుల్ కాదు అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేయడం జరిగింది. కట్ ఆఫ్ డేట్స్ కూడా ఇచ్చారు, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ నార్మల్గా ఓసీ క్యాండిడేట్స్ ఎలాంటి ఇక్కడ రిజర్వేషన్ లేనటువంటి వాళ్ళకు రిలాక్సేషన్ కనుక చూసుకుంటే ఇక్కడ ఈ రిజర్వేషన్ల పరంగా తెలంగాణ ఎంప్లాయీ అయితే కనుక ఐదు సంవత్సరాలు, అదేవిధంగా నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే మూడు సంవత్సరాలు, S C S T B C and E W S వాళ్ళకి కనుక చూసుకుంటే ఐదు సంవత్సరాలు అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే పది సంవత్సరాలు, అంటే ఆ నలభై ఆరుకు ఇవన్నీ కూడా మీరు కలుపుకోవచ్చు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే నలభై ఆరు ప్లస్ ఐదు మొత్తంగా యాభై ఒక్క సంవత్సరాల వరకు కూడా ఈ డిఎస్సికి పోరాడవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. టెట్కు సంబంధించి మార్క్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏపీ టెట్ కానీ టీఎస్ టెట్ కానీ, ఏపీ టెట్ అంటే ఇప్పటిది కాదండి, గతంలో రెండు వేల ఇక్కడ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందుకు సంబంధించినటువంటిది అనే అంశాన్ని అయితే మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఏపీ టెట్ కానీ టీఎస్ టెట్ కానీ మొత్తంగా మ్యాక్సిమం మార్క్స్ అయితే నూట యాభై ఉంటాయి. ఓసీ వాళ్ళకైతే తొంభై మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఎలిజిబుల్, బీసీ వాళ్ళైతే ఇక్కడ డెబ్బై ఐదు మార్కులు ఉన్నటువంటి వాళ్ళు eligible, S C S T differently abled కనుక చూసుకుంటే అరవై శాతం మార్కులు వచ్చినటువంటి వాళ్ళైతే ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు. సీటెట్ విషయంలో కూడా సేమ్ అండి, ఓసీ వాళ్ళకు తొంభై మార్కులు రావాలి. సీటెట్లో కనుక చూసుకుంటే ఇక్కడ డెబ్బై ఐదు మార్కులు వచ్చిన ఆ సీటెట్ పరంగా సెంట్రల్ డిఎస్కి మీరు ఎలిజిబుల్ కాకపోయినా ఇక్కడ స్టేట్ డిఎస్సికి మీరు బీసీ వాళ్ళు అయ్యి ఉండి సీటెట్లో డెబ్బై ఐదు మార్కులు ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ సీటెట్లో కనుక చూసుకుంటే S C S T differently abled persons అయ్యారు అనుకోండి, ఇక్కడ సీటెట్లో మీకు అరవై మార్కులు వచ్చినా మీరైతే ఇక్కడ స్టేట్ డిఎస్సికి రాసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి, సీటెట్లో నాకు మార్కులు ఎక్కువ వచ్చినాయి కానీ ఇది పెడితే ఆ ట్వంటీ పర్సెంటేజ్ ఇస్తారా అయ్యారా అనేటువంటి అంశం గురించి అడుగుతారు. క్లియర్గా మెన్షన్ చేశారు, మీకు ఎలాంటి డౌట్స్ అనేటువంటివి లేవు, ఇబ్బంది పడకండి, ఆ అంశాన్ని మీరు చూసుకోండి. ఇక నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా వన్ is to త్రీకి అయితే సెలక్షన్ అనేటువంటిది ఉండి దానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ముందుంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వన్ is to వన్కి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ చేస్తారు అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేశారు. ముందుగానైతే జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాలి. దాని తర్వాత వన్ is to three ఇచ్చినా ఏం కాదు, వన్ is to two ఇచ్చినా కూడా ఏం కాదు. జిఆర్ఎల్ ర్యాంకింగ్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత కనుక చూసుకుంటే వన్ is to three ఇచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వన్ is to one చేస్తే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. లేదంటే గురుకుల లాగా ఇబ్బంది అనేటువంటిది వస్తుంది కాబట్టి గతంలో లాగా గత డిఎస్సి కూడా జిఆర్ఎల్ ఇచ్చారు. దాని తర్వాత one is to three certificate verification, దాని తర్వాత ఫైనల్గా ఇక్కడ అపాయింట్మెంట్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. కాబట్టి అదే ప్రాసెస్ ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ స్కేల్ ఆఫ్ పే అనేటువంటిది ఈ జీవో ప్రకారం ఉంటుందని ఇచ్చారు, కానీ దానికి సంబంధించి అయితే ఏమీ ఇవ్వలేదు. ఈ జీవోలో మెన్షన్ చేస్తారు, ఒకసారి చూసుకోండి, ఆన్లైన్లో మీకు సెర్చ్ చేస్తే వస్తుంది. ఇక్కడ మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది చాలామంది అయితే అడిగారండి. క్వశ్చన్ పేపర్ కనుక చూసుకుంటే బైలింగ్వల్లో ఉంటుంది అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. Bilingual language with concerned medium and English. ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ పెట్టుకుంటే తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది, దాని తర్వాత ఉర్దూ ఇంగ్లీష్లో పెట్టుకుంటే ఉర్దూ ఇంగ్లీష్, ఆ రకంగా మీరు కోరుకున్నటువంటి లాంగ్వేజ్లు అనేటువంటివి ఉంటాయి, ఇబ్బంది అయితే లేదు. బైలింగ్వల్లో ఉంటుంది అనేటువంటి అంశాన్ని మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ అదేవిధంగా లాంగ్వేజ్ పండిత్కి సంబంధించి అయితే సిలబస్ అనేటువంటిది ఒకే రకంగా ఉంటుంది. రెండు గంటల ముప్పై నిమిషాల సమయం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే general knowledge and current affairs సంబంధించి ఇరవై ప్రశ్నలు అయితే వస్తాయి, పది మార్కులకు. ఇక్కడ కరెంట్ అఫైర్స్ ఎన్ని నెలలు చదవాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఆరు నెలలది మనకు పరీక్ష కంటే ముందు ఆరు నెలలది అయితే ఖచ్చితంగా చదవాలి. సమయాన్ని బట్టి ఖచ్చితంగా ఒక సంవత్సరం అయితే చదవాల్సినటువంటి అవసరం అయితే మనకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీ సమయాన్ని బట్టి ముందైతే ఆరు నెలలు ఖచ్చితంగా చదవండి. ఒకవేళ అవకాశం ఉంటే సంవత్సరంది కూడా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా మనకు కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువ ప్రశ్నలు అయితే అడుగుతున్నారు కాబట్టి ప్రజెంట్ కరెంట్ ఈవెంట్స్గా ఉన్నటువంటి అంశాలకు రిలేటెడ్గా జీకే ఏదైనా ఉంటే, ప్రజెంట్ ఇప్పుడు ప్రధానమంత్రిగా మోదీ గారు ఉన్నారు కదా, ఆయనకు సంబంధించినటువంటి కొత్త అంశాలు ఈ మధ్యలో జరిగిన కరెంట్ అఫైర్స్ అయితే కనుక గతంలో ఆయనకు సంబంధించిన ప్రత్యేకతలు కానీ ప్రధానమంత్రులకు సంబంధించిన ప్రత్యేకతలు ఏవైనా ఉంటే ఆ రకంగా లింకేజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ పిఐఈలో ఇరవై ప్రశ్నలు అయితే ఉంటాయి, మొత్తంగా పది మార్కులకి. ఇక కంటెంట్ పరంగా చూసుకుంటే మొత్తంగా ఇక్కడ లాంగ్వేజెస్ కానీ నాన్ లాంగ్వేజ్ కానీ ఇక్కడ మీకు సంబంధించి మొత్తంగా ఎనభై ఎనిమిది ప్రశ్నలు అయితే వస్తాయి, మొత్తంగా నలభై నాలుగు మార్కులు అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే అప్ టు మీకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అయితే మీరు అన్ని అంశాలను అయితే చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. డిఫికల్టీ స్టాండర్డ్ కనుక చూసుకుంటే లింకేజ్ టాపిక్స్ అనేటువంటివి ఇంటర్మీడియట్ వరకు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ అంశాన్ని మీరు క్లియర్గా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అనవసరమైన అన్నీ కూడా చదవాల్సినటువంటి అవసరం లేదు. కంటెంట్కి సంబంధించి లాంగ్వేజ్కి సంబంధించినటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే సిలబస్ మెన్షన్ చేసినటువంటి వాళ్ళు ఇక్కడ standard up to senior secondary level అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇంటర్మీడియట్ వరకు అయితే మీరు లింకేజ్ టాపిక్స్ అనేటువంటివి చూసుకోవాలి. దాని తర్వాత మీకు సంబంధించినటువంటి టీచింగ్ మెథడాలజీకి సంబంధించి టీఎస్ అకాడమీ పుస్తకాలు ఉంటాయి కదా మీకు సంబంధించి బీఎడ్కి సంబంధించి, అవి మాత్రమే చూడండి. ప్రజెంట్ ఒకవేళ అవి మీకు టైం చదవడానికి సరిపోదు కాబట్టి ఒకవేళ మీకు నచ్చినటువంటి మెటీరియల్ ఏదైనా ఉంటే ఆ మెథడాలజీకి సంబంధించి కన్సర్న్డ్ సబ్జెక్టు మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ అవకాశాన్ని బట్టి చూసుకోండి. మొత్తంగా ముప్పై రెండు ప్రశ్నలు అయితే వస్తాయి పదహారు మార్కులకు. మొత్తంగా ఎనభై మార్కులకు మనకైతే నూట అరవై ప్రశ్నలతో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఎగ్జామ్ కానీ ఎస్జిటికి సంబంధించిన ఎగ్జామ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఎస్జిటి మిగిలినటువంటి వాటికి కూడా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అంశం చూసుకుంటే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి ఇక్కడ నంబర్ ఆఫ్ మార్క్స్ పది, క్వశ్చన్స్ కనుక చూసుకుంటే ఇరవై, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఇరవై ప్రశ్నలు పది మార్కులు అనేటువంటివి ఉంటాయి. కంటెంట్కి సంబంధించి ఈ రకంగా మీకు సంబంధించిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మొత్తంగా రెండు వందల క్వశ్చన్లు మీకు సంబంధించి వంద ప్రశ్నలు అయితే ఉంటాయి. ఇది బీపీఎడ్కి సంబంధించినటువంటిది చూసుకోండి. నెక్స్ట్ ఎస్జిటికి సంబంధించి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇరవై ప్రశ్నలు పది మార్కులు, అదేవిధంగా పిఐకి సంబంధించి ఇరవై ప్రశ్నలు అదేవిధంగా పది మార్కులు. సిలబస్ యాజ్ నోటి నోటిఫైడ్ అన్నాడు కానీ ప్రజెంట్ సిలబస్లో కనుక చూసుకుంటే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సిలబస్ పైన మీరు క్లిక్ చేస్తే సేమ్ మిగిలినటువంటి కేటగిరీలు అనేవి వస్తాయి. లాంగ్వేజ్ పండిట్ సార్, లేదంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, దాని తర్వాత సెకండరీ గ్రేడ్ టీచర్. దీనిపైన మీరు క్లిక్ చేసిండ్రు అనుకోండి, నేను వీడియో చేసే సమయాన్ని కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన సిలబస్ మాత్రమే అందుబాటులో ఉంది. ఈ వీడియో తర్వాత మీరు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన సిలబస్ అనేటువంటిది పెడతారు. ఇక్కడ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన సిలబస్ మాత్రమే ఇప్పుడు అందుబాటులో అయితే ఉంది. ఆ అంశాన్ని చూడండి. కాబట్టి దాదాపుగా సిలబస్లోనైతే ఎలాంటి మార్పులు ఉండకపోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఎందుకైనా మంచిది, అఫీషియల్ సిలబస్ రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిందే మనం చూసుకోవాలి కాబట్టి కొద్దిసేపు అయితే వెయిట్ చేయండి. దాని తర్వాత మీకు క్లియర్గా దానికి సంబంధించినటువంటి అంశం అయితే చూడొచ్చు. ఇక ఎస్జిటికి సంబంధించిన కంప్లీట్ సిలబస్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి అనేటువంటి అంశం పైన క్లారిటీ ఇస్తాను. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కనుక చూసుకుంటే దీని నుంచి ఇరవై ప్రశ్నలు అయితే వస్తాయి, మొత్తంగా పది మార్కులకు. ఇందులో కనుక చూసుకుంటే ఎక్కువగా కరెంట్ అఫైర్స్ నుంచే ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి. జీకే అనేటువంటిది తక్కువగా, వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయండి. మీకు టైం ఉంటే కనుక చదవండి, లేదంటే కరెంట్ అఫైర్స్కు లింకేజ్ చేసుకుంటూ జీకే అనేటువంటిది చదవండి. కొత్తగా రాష్ట్రపతి వచ్చిండు అనుకోండి, మిగిలినటువంటి రాష్ట్రపతులకు సంబంధించినటువంటి స్పెషాలిటీ ఏంది, గతంలో ఎంతమందికి భారతరత్న వచ్చినాయి, అవన్నీ కూడా జీకే. అట్లా స్పెసిఫిక్గా కరెంట్ అఫైర్స్లో మీకు వచ్చినటువంటి అంశానికి రిలేటెడ్గా ఉన్నటువంటి జీకే మాత్రమే చదవండి, లేకంటే అది సముద్రం, అది ఒడిసేది కాదు. కాబట్టి ఎక్కువగా మన కరెంట్ అఫైర్స్ నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ రకంగా కరెంట్ అఫైర్స్ కూడా ఎన్ని నెలలు చదవాలంటే ఆరు నెలలు మీరు ఖచ్చితంగా చదవాలి నోటిఫికేషన్ కంటే ముందు. వీలైతే సంవత్సరం చదవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కానీ సమయాన్ని బట్టి ఖచ్చితంగా మీరు ముందు నోటిఫికేషన్ కంటే అంటే ఎగ్జామ్ కంటే ముందు ఆరు నెలలది కూడా కంప్లీట్గా మీరు మొత్తంగా చదివేసేయండి. సమయాన్ని బట్టి ఇంకా ఎక్కువగా పెంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ పిఐ కనుక చూసుకుంటే ఇరవై ప్రశ్నలు పది మార్కులకు. నెక్స్ట్ కంటెంట్ చూసుకుంటే మొత్తంగా ప్రతి సబ్జెక్ట్ నుంచి తొమ్మిది మార్కులు పద్దెనిమిది ప్రశ్నలు అయితే ఉంటాయి. మొత్తంగా నలభై ఐదు మార్కులకు తొంభై ప్రశ్నలు అనేటువంటివి కంటెంట్ నుంచి అయితే ఉంటాయి. తెలుగు పరంగా చూసుకుంటే మీరు అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా ఇక్కడ క్లియర్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువగా మీరు గ్రామర్ పైన ఫోకస్ చేయండి. దాని తర్వాత వెనక వొకాబులరీ ఉంటుంది, టెక్స్ట్ బుక్ వెనకాల లేదంటే పాఠం అయిపోయిన తర్వాత వెనకాల గ్రామర్ పాయింట్ అనేటువంటిది ఉంటుంది. ఆ గ్రామరు, వొకాబులరీ, పదజాలానికి సంబంధించిన అంశాలపైన ఎక్కువ ఫోకస్ చేయండి. కవులు రచనలపైన కూడా అడుగుతున్నారు కానీ ఒకటి రెండు ప్రశ్నలు కాబట్టి అన్నీ చదువుకోండి, ఇబ్బంది అయితే ఏం లేదు. మీ సమయాన్ని బట్టి అన్నీ చదవాల్సిందే. తెలుగుకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా తెలుగులో దానికి సంబంధించిన ప్రక్రియ, దాని తర్వాత నేపథ్యము, దానికి సంబంధించినటువంటి ఉద్దేశము, దాని తర్వాత పాఠంలో ఉన్నటువంటి ఏవైనా ముఖ్యమైనటువంటి పాత్రలు, వాటిపైన కూడా మనకు ప్రశ్నలు అయితే రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. ముందు మీరు ఫోకస్ చేసి క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అంశాలు గ్రామర్కు సంబంధించిన అంశాలు, వొకాబులరీకి సంబంధించిన అంశాలు, దాని తర్వాత రచనలు, వారికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు, వారి బిరుదులు, ఆ రకమైనటువంటి అంశాలన్నిటి మీద ఫోకస్ చేసిన తర్వాత పాఠం లోపలి అంశాలపైనకు వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వరకు మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ ఆ పాఠాలు, రచయితలు అవన్నీ కూడా మనకు అవసరం లేదు. ఖచ్చితంగా గ్లోజరీ అనేటువంటిది ఉంటుంది, ఆ గ్లోజరీని చదవాలి. దాంతో పాటు ఇక్కడ చూసుకుంటే గ్రామర్కు సంబంధించిన అంశాలు అప్ టు టెన్త్ క్లాస్ వరకు అయితే మనము చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చూసుకోండి. గ్రామరు, వొకాబులరీ అనేటువంటి పార్ట్స్గా మనమైతే ఇంగ్లీష్ ఇంగ్లీష్కి సంబంధించి కంటెంట్ని అయితే ఇక్కడ డివైడ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వరకు మీరు పాఠాలు, పాఠాలకు సంబంధించినటువంటి రచయితలు అవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఖచ్చితంగా పాఠాల వెనకాల ఉంటాయి కదా, ఆ గ్రామర్కు సంబంధించిన అంశాలు, వొకాబులరీకి సంబంధించిన అంశాలు, గ్లోజరీ అవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే మ్యాథ్స్, సైన్స్, సోషల్కి సంబంధించి కొంత మారుతుంది. ఇక్కడ క్లాసెస్ కనుక చూసుకుంటే అప్ టు ఎయిత్ క్లాస్ వరకు అయితే మనం అన్ని అంశ అన్ని అంశాలను క్లియర్గా చదవాలి. ఇక్కడ లింకేజ్ చాప్టర్స్ ఉన్నాయనుకోండి, అప్ టు టెన్త్ క్లాస్ వరకు మనము లింకేజ్ చాప్టర్స్ అనేటువంటివి చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అప్ టు ఎయిత్ క్లాస్ వరకు మ్యాథ్స్, సైన్సు, సోషల్ ఇవన్నిటిని కూడా మనము బుక్లో ప్రతి అట్టను కూడా వదలకుండా చదవాలి. అట్టల మీద ఉన్నటువంటి ప్రశ్నలు కూడా వచ్చినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఆ అంశాలను చూసుకోండి. అన్నీ చదివిన తర్వాత అప్ టు ఎయిత్ క్లాస్ వరకు వాటి కంటిన్యూషన్లో ఉన్నటువంటి టాపిక్స్ అన్నీ కూడా మనం చదవాలి. Linkage topics Shri Sai tutorial అని కొట్టండి. Nine to tenth linkage topics in Sri Sai tutorial అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ లింక్డ్ టాపిక్స్ కూడా వస్తాయి. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి తొమ్మిది మార్కుల చొప్పున పద్దెనిమిది ప్రశ్నలు అయితే వస్తాయి. మొత్తంగా కంటెంట్ నుంచి నలభై ఐదు మార్కులకు మొత్తంగా తొంభై ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయి. ఇక మిగిలినటువంటి ఈ సబ్జెక్టుల వారిగా మనం ఇప్పుడు చూసినాం కదా, Telugu, English, maths, science, social వీటన్నింటికి సంబంధించిన మెథడాలజీకి సంబంధించి మొత్తంగా మనకు ముప్పై మార్కులు సారీ అండి ఇక్కడ ముప్పై మా ముప్పై ప్రశ్నలు అయితే వస్తాయి. పదిహేను మార్కులకైతే రావడం జరుగుతుంది. ఆ అంశాన్ని మీరు చూసుకోండి. ఇక్కడ ఒక్కొక్క దాని నుంచి మనకు మూడు మార్కులు, అంటే ఒక్కొక్క మెథడాలజీకి ఆరు ప్రశ్నలు అనేటివి వస్తాయి. మొత్తంగా ఎనభై మార్కులకు డిఎస్సి ఉంటుంది. ఇక్కడ నూట అరవై ప్రశ్నలు అనేటివి ఉంటాయి. ఒక్కొక్క దానికి హాఫ్ మార్క్ అనేటువంటి అంశాన్ని మీరు క్లియర్గా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ లాస్ట్లో detail syllabus shall be made available on website అనేటువంటి అంశాన్ని ఇచ్చారు. కానీ ప్రజెంట్ వరకు అయితే ఇప్పుడు నేను వీడియో చేస్తున్నటువంటి సమయం వరకు అయితే సిలబస్ అయితే పాతదే ఉంది. మీరు ఒక రోజు ఆగి వెయిట్ చేయండి, లేదంటే ఈరోజు ఈవినింగ్ వరకు వెయిట్ చేసి కొత్త సిలబస్ని అయితే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మనకు మార్పులు జరిగేటువంటి అవకాశం అయితే లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కొత్త వాళ్ళు అప్లై చేసుకునేటువంటి సందర్భంలో చాలా జాగ్రత్తగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నుంచి నేను కూడా వీడియోస్ అనేటువంటివి తగ్గిస్తాను, ఎందుకంటే నాకు కూడా ప్రిపరేషన్ అనేటువంటిది అయ్యేది ఉంది కాబట్టి మిగిలినటువంటి సార్ వాళ్ళు అయితే చూసుకుంటారు. వాళ్ళందరికీ కూడా అదే రకంగా సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మొన్ననే నా కథ ఏందో కూడా నేను చెప్పడం జరిగింది. ఆ అంశాన్ని గుర్తించి మీరంతా కూడా సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సార్ వాళ్ళు మీకైతే రిప్లై అనేటువంటిది ఇస్తారు. బాయ్, టేక్ కేర్, జై హింద్. అందరికీ కూడా ఆల్ the best.